అన్న అన్న ఓకే అన్న, మేమిద్దరం లవర్స్ అయినా కూడా పబ్లిక్ లో చెప్పకూడదు అన్న. నేను కష్టపడి అంత గుంపులు వెళ్ళడం దానికి ఇష్టం ఉండదు అనమాట.
ప్రేమ వలలో చిక్కుకున్న చేపని
ఇట్లకి చిల్లన్న మిస్ అయిపోయిండు.
అవును.
అగో మా చిల్బాబుకి ఇవన్నీ వద్దు, నేనున్నా ఆల్రెడీ, ఇవన్నీ వద్దు.
ఎదురుగా నువ్వేలే, వెనక నా నువ్వేలే.
అసలు ఎన్ని మనసులు ఉంటాయి? ఒకటే మనసు.
అందుకే రే మనసు ఒకటే పడాడు.
శరీరం ఎవరెవరికో ఇస్తుంది.
నాగుబాబు కోసమా?
నేనేనా నేనేనా నే చూస్తున్నది నిన్నేనా.
ఈరోజు ఇతనికి నాకు పెళ్లి.
నువ్వు ఒకటి మర్చిపోయావు, మ్యాచింగ్ మ్యాచింగ్ చూసుకో.
మా నాగుబాబుకి నాకు పిల్లవని చెప్పి కోరుకున్న దుర్గాదేవిని అంటుంది.
ఇట్లాంటి వాళ్ళు లవ్ చేసే చూడు చాలా దరిద్రం.
ముంచేసి పోతారే ఈడు కూడా ఇంతే.
అలిగిపోతున్నాడు. అయ్యో
మీరేం చేసినారు అదే?
Hello guys, welcome back to our channel
Welcome back guys. ఈ రోజు వీడియో ఏంటంటే దుర్గాదేవి దగ్గరికి వెళ్తున్నమాట. ఆ దుర్గాదేవి ఇటు విజయవాడలో ఉంది, మన బాపట్లలో కూడా ఉంది. సో Bapatla Durga మా కోసం బేసిక్ ఏంటంటే నాగవల్ల లవర్ అనమాట Bapatla Durga. సో అతను పెళ్లి చేసుకుని అనుకుంటున్నాడు.
అన్న నీకు ఒకటి చెప్పాలా అన్న?
ఒప్పుకున్నావు కదా.
ఫీలింగ్ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అస్తమానం నన్ను పొట్టేసి
కామెంట్ ఏమిటి చూసుకున్నావా నువ్వు?
బావా అంట, బావ గురించి
మా బావ కోసమే వస్తున్నాను.
అన్న అన్న ఓకే అన్న, మేమిద్దరం లవర్స్ అయినా కూడా పబ్లిక్ లో చెప్పకూడదు అన్న.
ఎందుకు మీ పర్సనల్?
అసలు నేనెవరిని, నన్ను వదిలేశారు.
ఆమె జస్ట్
దుర్గా కూడా అమ్మాయిల అయిపోయింది కదా.
జస్ట్
అయితే నాకు ఫీలింగ్స్ ఉండవు అంటే ఇన్ని వదిలే.
దుర్గాకి ఫీలింగ్స్ ఉండవా మరి?
దుర్గా హార్ట్ ఇట్లా బ్రేక్ చేస్తావా?
మరి నిన్ను అంతగానో ప్రపోజ్ చేసి ఎవరు యాక్సెప్ట్ చేయకుండా
అసలు నీకు హైలైట్ తెలుసా, వాడు ఇప్పుడు అడిగి పోయినాక తాళి కడతా అన్నాడు దుర్గాకి.
గుళ్ళో పెళ్లి గుళ్ళో పెళ్లి నిజంగా జోక్ కాదు.
దండలేస్తా అన్నాడు.
సో నిజంగా చెప్తున్నా, మా కోసం ఫస్ట్ మేము వస్తామని చెప్పినాం, విజయవాడ టెంపుల్కి వెళ్తామని చెప్తే అవునా అన్నారు. ఎప్పుడైతే నాగాని అందరం వస్తామని అని చెప్పగానే VIP దర్శనం చెప్పిస్తా అని చెప్పారు. అందుకే మా కోసం ఇప్పుడు వాళ్ళు బాపట్ల నుంచి విజయవాడకు వచ్చాము. నైట్ అంతా విజయవాడ హోటల్ స్టే చేసినాం.
ఎందుకంటే మా లవర్ నేను కష్టపడి అంత గుంపులు వెళ్ళడం దానికి ఇష్టం ఉండదు అనమాట.
ప్రేమ వలలో చిక్కుకున్న చేపని.
ప్రేమతో అర్థం చేసుకోండి.
ఫస్ట్ సార్లు లవర్ అనకు బా. అబ్బా
అవి లవ్వరే కదా,
మరదలనరా సరే,
Bapatla Durga నా మర్దల్, నా గుండెల్,
మరదలనలేరా?
గడియాసమ్మ మేడుందిరా.
నా గుండెలా,
ఆ గడియ తీసి గడియ స్తంభం
గుండెలా లేకపోతే
ఏ నా గుండెల్లో ఉంటది.
పెట్టు.
నన్ను ఎవడన్నా ఏమన్నా అంటే అది గుండెల్లో తీసి అలా పెట్టింది మా పిల్ల.
ఏయ్,
కాదురా, ప్రెగ్నెన్సీ చేసిందంటే నువ్వేనా మరి?
ఏ అవన్నీ మాట్లాడొద్దన్న లైట్.
కాదు, నేను బేసిక్గా ఈ రోజులు Bapatla Durga వీడియోస్ ఒక్క వీడియో కూడా చూడలేదు.
వద్దు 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 వద్దు.
ఎప్పుడైతే ఇంటర్వ్యూ చేశానో ఆ టైంలో చూసిన అనమాట.
మరి నా పక్కన ఎందుకు కోసం, బాపట్ల పక్కన కోసం కూడా ఏమవుతుందిలే ఇప్పుడు
నువ్వు వచ్చేదాకా
బ్రో ఇప్పుడు పోయిన తర్వాత అటే పోతాడు, నువ్వేం టెన్షన్ పడకు.
వెయిట్ వెయిట్, పోయినాక నీది అసలు నీదేం లేదు.
అన్న అన్న ఏసీ ఆన్ చేయన్నా, మళ్ళా మా పిల్ల
ఆగురా, వీడియో అవుతుంది, సౌండ్ వస్తుంది.
వాళ్ళ
ఏసీ
వాళ్ళ పిల్ల ఫీల్ అవుతుందంటే వేడి పెడుతుందంట.
కాదు, వాళ్ళ పిల్ల వీడు ట్యాన్ అయిపోతే ఫీల్ అవుతుందంట.
అయ్యయ్యో సారీ.
మన జంట హిట్ అయిన సినిమాని అభిమాన.
నల్లగా ఉంటే గుర్తుపట్టదు.
అబ్బో,
అరే నువ్వు నేనేం చెప్పింది, అన్నంతో పని లేదని చెప్పింది కదా దుర్గా నీకు.
అందంతో పని లేదు, నీ హృదయంతో పని అన్నది.
అసలు ఈ మొహం నీళ్ళు పడటమే ఎక్కువ అనుకుంటే ఇంకా
నా హృదయం బ్లాకే అన్నా.
జున్ను ఏమంటో చెప్పు జున్ను, ఇద్దామా వద్దా పెళ్ళికి?
Bapatla Durga ఇట్లా పెళ్ళి చేద్దాం.
పెళ్లి చేద్దామా వద్దా ఇద్దరికి
ఏ లైట్.
నాకైతే మౌని కన్నా ఆ పిల్ల మంచిది అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
కదా? నాకు అదే అనిపిస్తుంది జున్ను.
అన్నకి నాకు కూడా అనిపిస్తుంది చిట్టి కన్నా అన్నయ్య బెటర్ అనిపిస్తుంది.
జిన్ను టేక్
సో గైస్ మీరు ఈ వీడియోలో కింద కామెంట్ పెట్టండి, ఒకవేళ నిజంగా Bapatla Durga నేను పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకో చేసుకో అని పెట్టుర్రి.
మళ్ళీ
ఇట్లాంటి మంచి మంచి వాటిలోకి చిల్లన్న మిస్ అయిపోయిండు.
అవును చా
అగో మా చిల్బాబుకి ఇవన్నీ వద్దు, నేనున్నా ఆల్రెడీ, ఇవన్నీ వద్దు.
ఎదురుగా నువ్వేలే, వెనక నా నువ్వేలే.
మా కాడికి రాకు, అంత సీన్లే మా
ఇక చూస్తే చిల్లని పెళ్లి చేసుకుంటున్నామో.
అంటే బేటే
బావ కాడికి అసలు రాలేదు.
అంటే నాగన్నకు ఒక రూలు, మీ బావకు ఒక రూలా?
అంటావా అంటుండే.
నాగన్న మనసు పన్నాడు, మా బావ పడలేదు.
మీ బావ మనసు పడ్డు,
కూడా పడలేదు, పడినివ్వను నేను.
మీ బావ పడాలి అంటే ఒక రేంజ్లు అవన్నీ చూసుకుంటాడు మీ బావ.
వాళ్ళ బావకు మనసు ఒక్కటే ఉండదు, ఆ మనసు ఒకటే పడడు.
నాకు ఇచ్చేసాడు. ఎన్ని మనసులు ఉంటాయి, ఒకటే మనసు. ఆ మనసు నా కాడ ఉంది.
అందుకే రే మనసు ఒకటే పడడు.
మనసు నీకు ఇచ్చిండు, శరీరం ఎవరెవరికో ఇస్తుండు.
ఎవరు గీలేదు, ఎందుకన్నా అట్లా?
అయ్యో
కాదురా, మన దుర్గా కోసం ఏం తీసుకెళ్తున్నావు రే?
అరే దుర్గా కోసం ఏం తీసుకున్నావురా? దుర్గా కోసం ఏం తీసుకున్నావు?
నేను నా గుండెని తీసుకుని దుర్గ చేతిలో పెట్టి ఈరోజు
ఎంతమందికి ఇస్తావురా గుండెనా లేకపోతే అది ఓయో రూమా?
అదే
అయ్యో నాకు అర్థమవుతలేదు.
అట్లాంటిదే అనుకోది, పర్లేదు ఎవరు వచ్చినా సరే.
అయ్యో
కాదురా, ఏమంటారు, మిరపకాయ చెట్లలో కడుపు చేసిందంట ఊరు.
ఎప్పుడు డోర్ ఓపెన్ ఉంటది
ఏమన్నా
అది కడుపు కాదు, నేను పెద్ద మనిషి అయినా అని కొట్టింది వీడియో.
గ్యాంగ్ రేప్ చేసి
ఓ పెద్ద మనిషా?
ఇంకొకటి నాకు గ్యాంగ్ రేప్ అంటే ఇష్టము, నన్ను ఎవరైనా గ్యాంగ్ రేప్ చేస్తారా అని ఆమె. చూడు మీ పిల్ల అలాంటిదా, గ్యాంగ్ రేపులు కావాలంట,
అరే చిన్నదానా నీకోసం, ఓయ్ చిన్నదానా చిన్నదా.
ఏమేమో కావాలంట.
వాళ్ళ మరదలు అన్న రాకముందు కొంచెం అట్లనే ఉండే బ్రో.
సరిపోయిందన్నా అన్నా, నిజం చెప్పు.
ఇప్పుడు
అప్పుడు అన్నా
ఈ కాకపోతే ఆ కాకపోతే సరిపోయింది.
మారిపోతుంది,
ఇప్పుడు మా అన్న కోసం మారిపోయింది వాళ్ళ మరదలు.
మారిపోయింది.
అబ్బా
ఎవరికైనా ఒక ఛాన్స్ ఇవ్వాలన్నా ఇచ్చిన.
అరే ఎవ్వరైనా సరే దుర్గా ఏం చెప్పింది తెలుసారా, నేను ఫస్ట్ నన్ను ప్రేమిస్తే ఫస్ట్ గుడికి వెళ్తానని చెప్పింది. సో అందుకే నాగా పరిచయం కానీ ఇప్పుడు గుడికి తీసుకెళ్తుంది తెలుసా.
నాగా సిగ్గుపడుతున్నాడు.
Vijayawada Durgamata Temple కి.
జరిగాయి సిగ్గి.
నిన్ననే
నిన్ననే ఆశీర్వదించింది.
సుఖీ బావ.
అన్నదాత సుఖీ
సుఖీ బావ.
సుఖీ బాబా. సుఖీ బాబా.
సో గైస్, ఇక మా పిల్ల దగ్గరికి పోయినాక మా పిల్లతో నేను చేసే సరసాలు మీరు చూడాలనుకుంటే ఈ వీడియో మొత్తం
గుడి గుడి దగ్గర సరసాలు.
నీకేమైంది మౌని? వాళ్ళ ఎవరు ఇష్టం, నువ్వు పెళ్ళంలా ఉండు.
నువ్వు పెళ్ళాంవి బ్రో, నువ్వు పెళ్ళాంవి.
నాకు సంబంధం లేదు.
నువ్వు పెళ్ళాంవి అయినా ఆమె మరదలు.
మరదలు కాదు, నాకేదో చెప్తుంది చూడన్నా, చూపించు చెప్పక్క.
మౌని పెళ్ళం అవుతుంది. సో Bapatla Durga మరదలు అవుతుంది. దాంట్లో ఏముంది? మరదలు ఉండరు అయ్యే మీ మొగోళ్ళకి?
ఉండకూడదు.
ఎందుకు ఉండొద్దు?
తప్ప ఎవరు ఉండకూడదు.
ఎందుకు ఉండొద్దు? అన్నీ లేవు.
కానీ నాగన్నకి నువ్వు తప్ప అందరూ ఉన్నారు.
అరే ఫస్ట్ సరే వాని చెప్పమని ఇదన్నమాట వదిలేస్తాం. ఇష్టం లేని చెప్పమని చాలు.
చెప్పు.
Bapatla Durga ఇష్టం లేని చెప్పమని చాలు.
నేను చెప్పాలా ఇప్పుడు? నేను చెప్తా ఇక్కడ రానా. Bapatla Durga అంటే నాకు ఇష్టం, ఇదంటే నా ప్రాణం.
అలా పడ్డది మౌనికి.
రెండు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇద్దరు. ఇష్టం కూడా నా మీద ఉండాలి, ప్రేమ కూడా నా మీద
మౌని రెండు ఒక దగ్గర ఎట్లుంటే మౌని, నువ్వు అంటే ప్రేమ మౌని నాకు.
అయితే ఇంతమందికి అట్లనే చేస్తున్నట్టున్నాడు ఇన్ని
కాదు, వెళ్ళొచ్చా గుడికి?
అట్లనే వెళ్తారు అన్న మళ్ళీ, ఇంకెట్లా పోతారు?
రోజులు నన్ను.
లొకేషన్ అట్లా చూపిస్తుంది.
గాయస్ మంచి అబ్బాయి ఉంటే.
సో గైస్, టెంపుల్ దగ్గరికి వెళ్ళి దుర్గా వాళ్ళని కలిసాక మళ్ళీ నాగా దుర్గా ఏం చేస్తారో చూద్దాం.
నాగదుర్గ.
నాగమౌని నాగదుర్గ వచ్చింది.
అన్నాడు, సిగ్గుపడుతున్నాడు.
ఆడు blush
Nagamani తీసేస్తారేమో మెల్లగా.
అంత బ్లెష్.
దుర్గా ఛానల్ పేరు అదే
సో బాయ్.
నాగదుర్గ దుర్గా ఛానల్ ఏమో.
వద్దులే అన్న, Bapatla Durga మా పిల్ల పేరే పెట్టుది, నా పేరే ఎందుకు?
లేదు, ఇద్దరు పేరు ఎట్టుంది పాపం, పబ్లిసిటీ అయిపోతున్నాడు భయపడుతున్నాడు.
వీడియోలు తీస్తావు నువ్వు.
ఓకేరా అవి. అరే మీ మరదలతో ఉన్నప్పుడు చూడొద్దా?
ఏమో కమెంట్ పెట్టిన కోసం కమెంట్ పెట్టినా ఇంక రీప్లే.
నాకు బావ కోసం.
నాగబాబు కోసమా?
నేనేనా నేనేనా నే చూస్తున్నది నిన్నేనా.
మమ్మల్ని వైరల్ చేస్తారు పబ్లిక్ లో పెట్టి.
ఎందుకు మేము
సీక్రెట్ లవర్స్ అన్న, ఇన్ని రోజులు ఎవరికి చెప్పుకోలేదు.
అవునా? సీక్రెట్ లవర్స్ దుర్గా మీరు ఇద్దరు సీక్రెట్ లవర్స్ మీరు?
ఈ రోజు ఇతనికి నాకు పెళ్లి.
నువ్వు ఒకటి మర్చిపోయావు, మ్యాచింగ్ మ్యాచింగ్ చూసుకో.
ఓఫో.
నువ్వు నేను ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్.
మీకు అర్థమవుతుందా? ఇద్దరికి పెళ్ళి అని చెప్పింది Mouni.
Matching matching.
Hi bro. Hi Mouni.
6 నెలలు నీ దగ్గర ఉంటాడు, 6 నెలలు నా దగ్గర.
మ్యాచింగ్ మ్యాచింగ్. సరే డైలాగ్ కొట్టింది బుర్ర పాడు.
6 నెలలు నీ దగ్గర ఉంటాడు, 6 నెలలు
నా దగ్గర ఉంటాడు.
నాకు ఓకే, నాకు ఓకే.
నీకు ఓకేనా దుర్గా?
నాకు
మోని కాదు, మోనికి.
మోని.
నాకు.
ఓకేనా? చెప్పు, నిజం చెప్పు.
చెప్పు, ఓకేనా నీకు?
మంచిగా చూసుకుంటే నమ్మకం ఉంది, ఉంచుకుంటాం.
ఉంచుకుంటావు.
ఒకే రూమ్ లో ఉంటాం.
అయ్యా, ఇది ఒకటి మంచం, ముగ్గురు ఒకటే రూమ్ అంట.
ఏంది? ముగ్గురు ఒకటే రూమ్ ఉంటారా? అరే ముగ్గురు ఒకటే రూమ్ ఉంటారంటారా? ముగ్గురు ఒకటే రూమ్
నేను అందరూ మనమే చూస్తారు.
ముగ్గురు ఒకటే రూమ్ అంట.
ముగ్గురు ఒకటే రూమ్, ఒకటే మంచం, ఒకటే కంచం.
అవునా?
ఆమాలా.
బ్రో చెప్పు బ్రో, ఏమైంది? దర్శనం ఎట్లయింది బ్రో?
నిజంగా చెప్తున్నా, ఈ 25 years for the first time ఇంత మంచి దర్శనం చేసుకున్నా. మినిమం 5 minutes అమ్మవారి దగ్గరే ఉన్నా, అంత మంచి దర్శనం అయింది.
గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని.
అంత నిజంగా Bapatla Durga అండ్ వాళ్ళ అమ్మ వల్ల నిజంగా నాకు చాలా హ్యాపీ ఉంది.
దుర్గా.
Thank you so much. నిజంగా ఈ 25 years first time ఇంత మంచి దర్శనం చేసుకున్నాను మీ వల్లే.
జిన్ను.
దా దా.
జిన్ను.
దుర్గా, Bapatla Durga
ఏయ్, ఏయ్.
ఫోటో తీస్తుందా? దా
ఫోటో దిగుతాను.
నించో, నేను తీస్తా.
ఎప్పుడు వీడియోలో నా ఫోటోలు కూడా తీసుకో, మీ బావ ఇస్తుందంట.
ఫోటో పోస్ట్ చేసుకో, లైక్.
లైక్ లో బాగా కొలాబ్ పెడతాడు.
గులాబీ. అరే కాదు, ఇప్పుడు అరే ఇచ్చింది దీనికి మంచిగా మాకు.
అప్పుడు నుంచి అడుగుతున్నా అసలు నాకు తీయడం.
ఎప్పుడన్నా మమ్మల్ని అడిగినావారా? అరే ఫోటో తీసుకో అన్న, ఎప్పుడన్నా ఫోటో దిగురా?
ఇద్దరు దిగుదు.
ఏయ్.
మధ్యలో తను ఉండాలి కదా.
ఆ.
హైలే మగి తాకే అంబరాలే, హైలే హైలే హైలే.
ఆహా బాయ్.
పెద్దదో వైపు.
ఏయ్, ఆమె చూడు ఎట్లా పట్టుకుంది, నువ్వు ఎట్లా పట్టుకుంది.
ఇది అందుకే వేస్ట్ నువ్వు.
నాకు సిగ్గేస్తున్నా, నాకు తెలియదు.
ఎందుకు?
ఇద్దరు మధ్యలో ఉండాలంటే నాకు ఏదో నేనే ఇంత అందంగా
అరే, ఒక మాట దగ్గర ఉంటావా?
ఓన్లీ దుర్గ పక్కన ఉండేది.
ఇంత
నాతో ఒక 5 minutes ఉంటాడేమో, జీవితాంతం అక్కతోనే కదా.
కాదు, నీతోనే జీవితాంతం ఉంటాడేమో.
కాదు, వీళ్ళిద్దరిని నేను ఎందుకు ఇంత అందంగా ఉన్నా?
ఫోటో దింపురా.
చూడు శ్రీ, మనం అడుగుతున్నా.
బా కాళ్ళు కాలుతున్నాయి. సరే కదా దుర్గా,
చెప్తున్నావు.
మన గురించి కోరుకున్నావు దేవుడిని?
వెళ్ళరా, కాలు కాలుతున్నాయి.
కోరుకున్నా.
ఆ? ఏం కోరుకున్నావు?
ఇంకా నాకు పెళ్ళి అవ్వాలి, అక్క ఇద్దరి మధ్యలో ఉండి వెళ్ళిపోవాలి.
విన్నాను నీ హృదయవాణి,
ఇంకా నేను మంచిగా నిన్ను బాగా చూసుకోవాలని కోరుకోలే.
నువ్వేం కోరుకున్నావురా?
నువ్వు ఉంటే చాలు, ఇక నువ్వు ఉంటే
మా ఛానల్స్ గురించి కోరుకున్నాం మొన్న, మా ఛానల్స్ గురించి
కోరుకున్నా.
మీ ఛానల్ ఏమో కానీ ఫస్ట్ అయితే నా కోరికే ఉంటుంది కదా, మనం మంచిగా ఉండాలి సుఖంగా.
ఇంకా వేరే అమ్మాయి ఇంకా కన్నెత్తి చూడకూడదు.
వేరే అమ్మాయికి ఛాన్స్ లేదా?
చేసేదే అది.
నువ్వేందన్నా?
సరే సరే మాట్లాడు మాట్లాడు.
మా పిల్లతో మాట్లాడుతుంటే పర్లేదు, ఉన్నా పర్లేదు.
పర్లేదు వెళ్ళిపోవాలరా? చెప్పు ఇందామని.
నువ్వు ఏం కోరిక కోరుకున్నావు నా గురించి చెప్పవా? రెండు
నీకు నాకు మ్యారేజ్ అవ్వాలి, మన ఇద్దరి మధ్యలోకి అమ్మాయి రాకూడదు.
మరి మౌని?
మౌని అంటే 6 నెలలు తన దగ్గర ఉండు, 6 నెలలు నా దగ్గర ఉండు.
నమ్మడానికి ఎంత బాగుందో,
6 నెలలేనా?
అలిగిందిరా మౌని.
ఫోటోలు తీయలేవనా?
నిజంగా ఏడుసు దుర్గా ఫోటోలు తీసి.
కాదు మౌని ఏడుస్తుంది.
చూడు దుర్గా చూడు ఎక్కడికి వెళ్ళిండు.
ఫోటోలు తీయలేదా?
ఎందుకు ఏడుస్తున్నావు?
ఫోటోలు తీయలేదని అసలు ఎందుకు మా అక్కని అసలు నీ వల్లే కేవలం నీ కాడ చూడు ఇద్దరం కొట్టుకోవాల్సి వస్తుంది.
అన్నా నువ్వే చెప్పన్నా, నేను తర్వాత మాట్లాడతా వీడియో కాల్.
కేవలం అతని కాడ మేము ఇద్దరం కొట్టుకోవాల్సి వస్తుంది. చూడు ఎంత ఏడుస్తుంది.
మరి ఎందుకు ఏడుస్తున్నావే?
ఫోటోలు తీయమంటే
అవునా, ఓకే ఓకే. అరే ఫోటో ఉంది మనం తీస్తలేవురా?
నేను తీస్తా అన్నా.
మా దుర్గా తీస్తా అని చెప్పి దుర్గా
ఫస్ట్ కెమెరా ఓపెన్ చేసి ఫస్ట్ ఫోటో ఎవరిని తీసినారు?
నేను తీసినావు.
మరి మంచిగా రాలే అంది. సరే మంచిగా దిగా అంటే ఇంకోటి మీరు వెళ్ళి అందరూ లైన్ గా ఫోటోలు దిగారు. నాదా తప్పు? మీదా? మీది. నువ్వేందు
ఫస్ట్ ఫోటో ఎన్ని తీసింది వాడు? ఫస్ట్ ఫోటో ఎన్ని తీసింది కదా?
అన్న ఇప్పుడు తీస్తా తీయమన్నా.
సరే దిగు. మౌని ఎందుకు ఏడ్చావు మౌని?
నార్మల్గా
ఎందుకు ఏడ్చావు నార్మల్గా?
అవో ఫోటోలు వాళ్ళు తీస్తున్నాడు నాకు తీయలేదు.
ఎవరు కావాలంటే వాళ్ళు ఎవరు?
ఆ దుర్గాకి తీసాడని నాకు తీయలేదని.
ఎందుకు ఆ దుర్గా తీసి మౌని తీయలేవు?
నేను హెట్ అయినా.
అందరూ నాగన్న మీదనే పడితే పాపం మరి నాగన్న ఏమైపోవాలి చెప్పు.
ఈ ఫోటోలు వాళ్ళ ఫోటోలు
నాగన్న మీదనే పడుతున్నారు, నలిగిపోతున్నాడు వాళ్ళిద్దరి మధ్యలో అసలు పాపం మా అన్న.
నేనేం చేసా? అందంగా పుట్టడం తప్ప.
ఆటో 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 పేరు చూడు.
రే నాగా.
ఏందిరా రాగారే?
మీరే నేర్పించింది.
ఈ ప్రపంచం మొత్తం దుర్గా దుర్గా అయిపోతుంది నాకు ఎందుకో.
అయ్యో.
దుర్గాదేవి, దుర్గా ఆటో.
మళ్ళా.
ఆ? Bapatla Durga.
కట్టుకుని తీసుకుంది, నేనేమో పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ పక్కన తీసుకుంటారా తీసుకున్నా.
బయట మళ్ళా?
ఏదో ఫ్యాన్ లాగా ఇది ఫోటో దిగింది.
సెల్ఫీ కడుగుతున్నా.
హైలైట్ అన్న అది.
అదేమో నా లవర్, సారీ, అది ఇది మా దుర్గా ఏమో నా లవర్ దగ్గర.
మా దుర్గా అంటాడు.
అన్నా, సర్కిల్.
అయినా సరే నాకు తీయకుండా ఆమెకి ఎట్లా తీస్తావురా? ఆ?
నువ్వు
నేను ఫస్ట్ వచ్చి నేను అడుగుతున్నాను, అప్పటికి ఫోటో తీయ, అప్పటికి ఫోటో తీయ అంటే ఆమెని దుర్గా దా ఫోటో తీస్తా, ఇగో ఇట్లుండు, ఇట్లా జరుగు, అట్లా జరుగు అంట. సిగ్గు లేకుండా లే పంది నా
అసలు నీకు తెలియదు తెలుసా?
నీకేంటి?
వీళ్ళు కూడా చెప్తున్నాడు రా. ఏ రోజు నాకు అలా ఫోటో, నిజం చెప్తున్నా నాగార్జున ఏ రోజు నన్ను పిలిచి మరి ఫోటోలు తీయడు. నేనే ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా రా నాగార్జున తీ, నాగార్జున తీ, నాగార్జున అంట. అదే అగర్స అక్కడ ఏమో ఎవరైనా అమ్మాయి ఉందా ఎట్లయినా తీస్తాడు.
ఎందుకురా పాపం తీయొచ్చు కదా పిల్లకి ఫోటో.
నువ్వు ఫస్ట్.
అందుకే నాకు మస్తు బాధ అనిపించింది.
కాదు, వాడు ఏం చేసింది తెలుసా? నువ్వు వాళ్ళకి పక్క పోయినప్పుడు ఆ పిల్లతో మాట్లాడి నా గురించి ఏమైనా మొక్కుకున్నాడు, నీ గురించే మొక్కుకున్నాను.
దుర్గా మేడం తెలుసా ఏమని మొక్కుకున్నా దుర్గా అంటే, మా నాగుబావకి నాకు పిల్లవని చెప్పి కోరుకున్న దుర్గాదేవిని అంటుంది.
ఇంకా మన ఇద్దరి మధ్యలో ఆయన ఉండొద్దు అని కోరుకుందంట.
ఆయన నిజంగా
మన ఇద్దరి మధ్యలో ఆమె ఉండొద్దు అని కోరుకుందంట.
మళ్ళా ఇంకా
పెళ్లి చేసుకోవాలి.
చెప్పురా.
నేనైతే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
చేసుకో అయితే. సిగ్గు లేని
ఆడ కూడా దుర్గమ్మ అని ఉంది.
అగో ఆడ కూడా దుర్గమ్మ అంట.
దుర్గమ్మ చిట్టి.
కాదు, ఒక అమ్మాయితో ఎట్లా ఆడుకుంటారు వచ్చి మగవాళ్ళంటే ఇంత. అందుకే నాకు బాధ అనిపించింది, అందుకే దేవుడి ముందు ఏడుస్తున్నాను నేను, నిజం చెప్తున్నా. నేను అందుకే మస్తు బాధపడినా. ఇట్లాంటి వాళ్ళు లవ్ చేసా చూడు, చాలా దరిద్రం.
ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే.
కాదు, ఇప్పుడు దుర్గా తప్ప విని తప్ప?
ఇద్దరిది తప్పే.
ఎందుకు తప్పు?
ఆమెది తప్పే, ఇది తప్పే.
ఎందుకు తప్పు?
పాప ఆమె వచ్చిందంటే ఇది వీడికి లవర్ ఉంది కదా ఏంటి, ఈ రెండు రోజుల ముందు కనిపించిన అమ్మాయి గురించి అట్లా అవుతున్నాడు, ఏ రోజు నా గురించి అట్లా అయినాడా? సిగ్గు లేకుండా.
పాపం ట్రాన్స్జెండర్ తను.
ఫస్ట్ లో నిన్ను లవ్ చేసినప్పుడు కూడా అట్లనే అయినా కదా.
తొక్కైనావులే నువ్వు.
ఫస్ట్ లవ్ చేస్తే అట్లనే ఉంటది, లవ్ మోజ్ అంతే.
సరే మోజు మోజు వరకే.
ఫస్ట్
అంటే మోజు.
నీ మీద లవ్, వాడి మీద మోజు.
చీకట్లో నేనే గాని నీ చేతుల్లో చిక్కానంటే డమ్మారే డమ్మారే.
కాదు కాదు, ఆమె మీద లవ్ నాకు.
ఆ మీద
ఆమె మీద లవ్ అంట. వాడు పోయేటప్పుడు ఏమన్నాడు?
చూసినా ఎంత మాట అన్నాడు.
పోయేటప్పుడు ఏమన్నాడు? పోయేటప్పుడు ఏమో దుర్గా ఇది లవ్ అన్నాడు.
వేస్ట్, శుద్ధ వేస్ట్. వాడి గురించి మాట్లాడితే చిరాకు తెప్తుంది నాకు నిజంగా.
అన్నా, మీరు ఏందన్నా కొట్లాట పెడుతుంది. ఒక హ్యాపీగా ఉంటే మీకు ఇష్టం ఉండదు అన్న. నేను కాదు, నేను దిగి వెళ్ళిపోతున్నా అన్న.
ఒకరు ఎందుకు దుర్గా హ్యాపీగా ఉంది కదా, ఆడ ఒకరు ఆల్రెడీ ఉన్నారు.
ఇంకెందుకు నా గురించి?
ఇప్పుడు
నా పక్కన కూడా కూర్చోద్దని చెప్పన్నా.
నిజం చెప్తున్నా, శ్రీయాన్ని ఇట్లా చేస్తాడు అనుకో.
నేనేం చేస్తారా? నేనేం చేసినా?
అలిగిపోతున్నాడు. అయ్యో.
నేనేం చేసినారా? రే
అయ్యో మౌని అలిగిండు.
గుండె అరిగిపోతుంది, మెడ అరిగిపోతే చేసేటన్ని బాగుంటాయి. దుర్గా వస్తుందంట రూమ్ కి.
రానారు ఇద్దరు రూమ్ లో ఉన్న ఆమె ఏంటంటుంది అనుకున్నా, అస్తమాను నువ్వు బాధపడుతున్నావు నువ్వు బాధపడుతున్నావు అంటుంది.
నిజంగా
మళ్ళీ ఏంటనుకున్నా ఇందాక ఏమైంది తెలుసా అన్నయ్య, ముగ్గురు ఒకటే రూమ్ తీసుకుందాం ఉన్నాం అంట. ఏమో నాకు తెలుసుండి వీడేదో గోకుతున్నాడేమో. నాకు అదే
హైలైట్ ఏం తెలుసా అన్న వంశన్న, 1 ఇయర్ కి 12 మంత్స్ కదా, 12 మంత్స్ లో నీ దగ్గర 6 మంత్స్, నా దగ్గర 6 మంత్స్ అంట. ఆమె హైలైట్.
గుడ్ ఐడియానే,
మంచి ఎట్లా చెప్పింది
ప్లాన్ కూడా వేసుకుంది ఆ పిల్ల నైట్ నైట్.
మంచి ప్లానింగ్.
నేను పోనే అట్లా అంటాడు. వేస్ట్ గా నాగార్జున అస్సలు నమ్మకండి, వాడంత వరస్ట్ గాడు ఎవరు ఉండరు. దాదాపుగా ఏంటి 3 ఇయర్స్ నుంచి నేను ఉన్నా సరే ఆ దుర్గా కావాలండి. దుర్గా కాడికి పెళ్లి చేసేద్దామా గాయస్? చెప్పండి మీరే కామెంట్లలో చెప్పండి. నిజంగా పెళ్లి చేసేస్తాను, నిజంగా నాకు వద్దు కూడా. ఇంకా ఆమె గురించి మీకు మారిపోయి ఆమె గురించి అలా ఆలోచిస్తా కానీ నా గురించి ఆలోచన నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా, నేను ఎందుకు ఏడ్చిన అంటే అందుకే.
ఏం చేద్దాం జిన్ను వీళ్ళని?
మంచిగా ఫిక్స్ అయ్యి వచ్చిందన్న దుర్గా అయితే. ఏం చిన్నక్క
లైట్ అంటావా?
కామెంట్స్.
నిన్నటి వరకు నాగన్న చూస్తే బాధ అనిపించింది, ఇప్పుడు దీన్ని చూస్తే బాధ అనిపించింది.
దుర్గా అయితే హోటల్కి వస్తాను, అది నెక్స్ట్ వీడియో చూద్దాం.
హోటల్కి వచ్చాక ఆమె ఏం చేస్తుందో ఈడేం చేస్తాడో.
గుడిలోనే ఏడ్చిందంటే ఇంక హోటల్కి వస్తే ఇంకేం చేస్తుంది, బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుందేమో హైదరాబాద్ కి.
సో గైస్ చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Vamshigaadi Muchatlu. Signing off.